Hi, welcome to V K TALKS. వీరనారి, రాష్ట్రంలో గత ఐదేళ్లు అత్యధికంగా బాధపడినటువంటి ఒక మహిళ, ఒక స్త్రీ, ఒక టీచర్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. వైసీపీ వాళ్ళు కూడా గత ప్రభుత్వంలో ఆవిడ్ని కొంతమంది కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు చాలా ఇదిగా ట్రోల్ చేశారు. చాలా రకాలుగా మీమ్స్ తయారు చేసి కామెంట్స్ చేయటం, చాలా హేళనగా మాట్లాడి ఒక ఆడది అనే కనీస గౌరవం లేకుండా మాట్లాడిన సందర్భాలు కోకొల్లలు. కాదనట్ల ఆవిడ ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టడానికైనా సరే, ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగితే వెళ్ళడానికైనా సరే పోలీసు వారు ఆపేశారు. వెళ్ళనివ్వకోకుండా హౌస్ అరెస్టులు చేసి కార్లకు అడ్డం పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. ఇవన్నీ చూసి చంద్రబాబు గారు ఆవిడికి ఈ ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చారని చెప్పేసి చాలా సంబరపడ్డారు. ఆ టీచర్ గారి వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఎస్సీలు మంచి పని చేశారు చంద్రబాబు గారు, మంచి పదవి ఇచ్చారు. ఫస్ట్ టైం అసలు టీడీపీలో ఇన్నేళ్ల పరిపాలనలో ఒక ఎస్సీ మహిళకి హోమ్ మినిస్టర్ ఇవ్వటం. గతంలో చూసుకుంటే మ్యాక్సిమం కమ్మలకే ఇచ్చింది. చంద్రబాబు గారు అయితే కాపులకి కమ్మలకి అలా ఇవ్వడం జరిగింది. వెల్ నోటెడ్ పర్సన్స్ అందరూ వీళ్ళే. తర్వాత అయితే కనుక చెప్పుకోదగ్గ మనిషి ఈవిడే, టీచర్ గారు. టీచర్ గారికి పాఠాలు బాగా చెప్పడం వచ్చు, టీచర్ గారు పాఠాలు బాగా చెప్తారు, క్రమశిక్షణలో పెడతారు, భయం ఎలా చెప్పొచ్చు, బెత్తం, అప్పుడు బెత్తం అయితే ఇప్పుడు లాఠీ చేతిలోకి వచ్చింది కదా. రాష్ట్రాన్ని శాంతి భద్రతల్లో లేకపోతే లా అండ్ ఆర్డర్ అనేది సమూలంగా ఒక తాటి మీద తీసుకొస్తారు, ప్రక్షాళన చేస్తారు పోలీస్ శాఖని అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. నాలాంటి వాళ్ళే కానీ సామాన్యులు కానీ చాలా మంది ఆ రకంగా ఆలోచించారు. తీరా చూస్తే ఏంట్రా టీచర్ గారి పరిస్థితి అనుకుంటే, టీచర్ గారికి టీచర్ గారి పేరు మారి హోమ్ మినిస్టర్ వచ్చింది కానీ పదవి అయితే వచ్చింది కానీ బెత్తం లేదు, లాఠీ లేదు, చేతిలో ఏం లేదు, ఊరికనే హోంమంత్రి గారే. ఇంకా టీచర్గా ఉన్నప్పుడే కనీసం స్టూడెంట్స్ని పిల్లల్ని రే చదవమాక, చదవండ్రా, ఇది చదవండ్రా, అరవమాకండ్రా, జాగ్రత్తగా చదవాలని చెప్పి రెండు దెబ్బలేసైనా సరే క్రమశిక్షణలో పెట్టేవాళ్ళేమో. ఇవాళ ఆ పరిస్థితి లేదు. అదేమనంటే టీచర్ గారు ఏం చేస్తున్నారు, ప్రెస్ మీట్లు పెట్టి ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి కన్నా ఎక్కువ ఎవరండి ఇబ్బంది పడింది? యాభై రెండు రోజులు ఇబ్బంది పడ్డారు, లోకేష్ గారు ఇబ్బంది పడ్డారు, పవన్ కళ్యాణ్ ఇబ్బంది పడ్డారు, నేను ఇబ్బంది పడ్డాను అని చెప్పి ఈ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న దారుణాలు, అన్యాయాలు, హత్యల గురించి మాట్లాడినంటే ముఖ్యమంత్రి తర్వాత అత్యంత శక్తివంతమైన పదవి ఏదైనా ఉందంటే అది హోంమంత్రి. అటువంటి పదవి స్వీకరించినటువంటి టీచర్ గారు మాటలు మాట్లాడుతున్నారు. నవ్వుకోరండి టీచర్ గారు ఈ మాటలు వింటే జనాలు. మీరు అన్ని ఇబ్బందులు పడ్డారు కాబట్టే, గత ప్రభుత్వం మిమ్మల్ని అన్ని ఇబ్బందులు పెట్టింది కాబట్టే మీకు అధికారం ఇచ్చింది ప్రజలు. ఊరికినే కాదు, మీరు ఇబ్బందులు పడ్డారు కదండి, మమ్మల్ని ఇబ్బందులు పడినా కానీ మీ ఇబ్బందులే గుర్తు చేసుకోండి అని చెప్పేసి ఏం కాదు జనాలకి సరదాకి మీకు అధికారం ఎవలా ఓట్లేదు. గత ప్రభుత్వం సరిగ్గా పరిపాలించలేదు కాబట్టే మీకు ఇంత భారీ మెజారిటీ ఇచ్చి జనాలు ఓట్లేసి గెలిపించారు. మీకు పదవి వచ్చింది, హోం మంత్రి అనే పదవి. ఒక రకంగా టీచరే మీరు మళ్ళీ రాష్ట్రాన్ని క్రమశిక్షణలో పెట్టడానికి. అది వదిలేసి అవి మాట్లాడతాం మానేసి బాబు గారు నన్ను రోజులు జైల్లో పెట్టారు, అంత ఇబ్బంది పడ్డారు, రాళ్ళు దాడి చేశారు, లోకేష్ గారిని కదలనివ్వలేదు, నన్ను ఇబ్బంది పెట్టి రాళ్ళని. మీ నాయకులు ఇంకో ఐదేళ్లేనండి, ఈ ఐదేళ్లే. ఈ ఐదేళ్ల తర్వాత మళ్ళీ మీరు ప్రతిపక్షంలో ఉంటారు, అధికార పార్టీలో ఉంటారు, ఎవరో చెప్పలేరు. ఐదేళ్ల తర్వాత అది తెలుస్తుంది. మీరు ఈ మాటలు మాట్లాడితే ఎలాగండి? నేను లాఠీ పట్టుకొని వెళ్ళాలా ఇప్పుడు? ఎంత హోమ్ మినిస్టర్ అయితే లాఠీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి. స్ట్రిక్ట్ రూల్స్ ఇవ్వండి. మీకు నిజంగా ఒక మంచి అవకాశం, ఒక దళిత వర్గానికి చెందినటువంటి మహిళ హోంమంత్రి గతంలో ఫ్లాప్ అయింది. గతంలో రెండు సార్లు రెండు సార్లు మంత్రివర్గంలో ఇద్దరికి, ఒక మాల ఒక మాదిగ మహిళలకి హోంశాఖ ఇచ్చినా గానీ వాళ్ళకి అధికారం లేదు, కేవలం పదవులే ఉన్నాయి, మిగతా అధికారం అంతా వాళ్ళ దగ్గరే పెట్టుకొని ఒక తోలు బొమ్మలాగా ఆడిచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అందరికీ తెలుసు. మీరు కూడా అలా మిగిలిపోవద్దు. మీరు నిజంగా ఒక దళిత స్త్రీకి ఒక అధికారం ఇచ్చి ఒక పదవి అధికారం ఇస్తే రాష్ట్రాన్ని, అందులో మీరు ఒక టీచర్గా చేశారు, ఎంత శాంతి భద్రతలు లేకపోతే లా అండ్ ఆర్డర్, హత్యలు, రాజకీయాలు, ఏ గొడవలు లేకోకుండా మీరు ఎంత కంట్రోల్ చేయగలిగితే మీరు అంత ఫ్రీ హ్యాండ్ తీసుకోండి. మిమ్మల్ని చూసి ఇంకొంతమంది ఎస్సీలో టీచర్లు లేకపోతే ప్రైవేటు ఉద్యోగ స్త్రీలు మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని రాజకీయాల్లోకి రావాలి, లేదా మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మిమ్మల్ని చూసైనా సరే ఇంకొంతమంది ఎస్సీ నాయకులు సిగ్గుపడాలి. అది పోయి నేను లాఠీ పట్టుకొని తిరగాల, బాబు గారికి బాగాలేదు, బాబు గారిని ఇబ్బంది పెట్టారు, పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టారు, ఎవరికి కావాలండి ఇవన్నీ? ఇప్పుడు ఎవరికి కావాలి? మీకు పదవి ఇచ్చారు, అధికారం ఇచ్చారు, ఈ రాష్ట్రాన్ని మీరు ఏ రకంగా తీర్చిదిద్దుతారో తీర్చిదిద్దండి ఐదేళ్ళు అని చెప్పేసి మీకు అవకాశం ఇచ్చారు. మళ్ళీ వాళ్ళ కోసం పని చేయాలి మీరు, మీరు కాదు ఎవరైనా సరే, అవిటివాడైనా సరే గెలిస్తే ఆ ఆ అవిటితనాన్ని చూపించి నేను వెళ్ళలేను తిరగలేను అంటే కుదరదు కదా ఒక ఎమ్మెల్యేనో ఎంపీ అయిన తర్వాత. ఎందుకంటే అవిటివాడిని కూడా ముఖ్యమంత్రిని చేయగలిగే రాజ్యాంగ వ్యవస్థ మనకుంది. అన్ని సక్రమంగా ఉన్నవాడే అక్కర్లా, గుడ్డోడైనా చెమిటోడైనా కుంటోడైనా హిజ్రా అయినా సరే ముఖ్యమంత్రి అవ్వచ్చు, మంత్రి అవ్వచ్చు, రాజ్యాంగం అలా ఉంది. ఇది అయోధ్యలేసి బాబు గారిని కొట్టారు, బాబు గారిని ఇబ్బంది పెట్టారు, మేము లాఠీ పట్టుకో, ఈ డైలాగులు కాదండి, ఇవి కాదు ఒక హోంమంత్రి మాట్లాడాల్సింది. మీకు ఈ ఐదేళ్లలో మీరు ఒక రబ్బర్ స్టాంపు లాగా మిగిలిపోదాం అనుకుంటున్నారా, లేకపోతే home minister Vangalapudi Anitha mark చూపించాలని చెప్పి అనుకుంటున్నారా? అది మీ చేతిలోనే ఉంటుంది. అది మీరే కాదు, గతంలో వైసీపీ గవర్నమెంట్ లో అబాస్పాయిలైనటువంటి ఎస్సీలు, ఎస్సీ మంత్రులు ఎలా మిగిలిపోయారో రేపు మీరు కూడా అలాగే మిగిలిపోతారు. కొంచెం ఆలోచించండి. రాష్ట్రంలో జరిగే వాటి మీద మీరు ఫ్రీ హ్యాండ్ తీసుకొని మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, అంతేగాని రాజకీయాలకి, రాజకీయ కక్షలకి, ఆ ప్రలోభాలకి మీరు తలొగ్గి నిజాన్ని దాచి కల్పితాలని బయటికి తీసుకొస్తే అవి రేపు ఇంకా ఎక్కువ అవుతాయి. సార్ ఆలోచించండి. టీచర్ గారు, ఈ నెల రోజుల నుంచి జరుగుతున్న దాడులన్నీ కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలు, పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల లోపు మధ్యలో వయసు ఉన్న పిల్లలే, మైనర్లు ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి. మీరు ఒక యాక్షన్ తీసుకోండి టీచర్ గారు. స్కూల్లో పిల్లలు ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలా ఆలోచిస్తారు, ఎలా ఉంటారు అనేది మీకు బాగా తెలుసు. టీచర్స్ తో సమావేశాలు పెట్టండి ప్రభుత్వ పాఠశాలల్లో, ఒక సపరేట్ గా ఒక క్లాసెస్ పెట్టండి, ఎలా ఉండాలి, ఏం చేయాలని చెప్పి. మీకన్నా ఎవరికి బాగా తెలుసు. మీరు అలాంటి విషయాలు ఏం మాట్లాడుకోకుండా ఏదో చాలా సిల్లీగా తీసుకుంటున్నారు. ఆ చనిపోయే పిల్లల తల్లిదండ్రులు, వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడతాయి. మీ బాధలు ఐదు సంవత్సరాల క్రితం, ఎప్పుడో మూడు నాలుగేళ్ల క్రితం జరిగిన మీ బాధలు అయితే ఇవాళకి గుర్తున్నాయి. ఒక నెలలో సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాలు, పది సంవత్సరాలు వయసులోపు పసిపిల్లలు చనిపోతుంటే వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడతాయి, ఎంత క్షోభ పడతాయి, అది అర్థం కావట్లేదా? మీరు చాలా తేలిగ్గా చెప్తున్నారు టీచర్ గారు. అదోసారి తెలుసుకోండి, ఎందుకన్నా మంచిది, ఆలోచించండి. ఐపీఎస్లు, ఐఏఎస్లు చాలా మంది ఉన్నారు మీ పేషలో. నాకు తెలిసి దాదాపు ఎస్సీలు ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ ఉండుండ్రు. మీకు అందరికీ ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ అంటే కమ్మలు కాపులే దాదాపుగా ఇచ్చుంటారు చంద్రబాబు గారు. వాళ్ళని కాకుండా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళ గురించి ఏమైనా చేయాలంటే ఆ వర్గాలకు చెందినటువంటి అధికారుల్ని మీరు పక్కన పెట్టుకుని చేయగలిగితే ఏమైనా చేయడానికి అవకాశం ఉంటుంది, మంచి చేయడానికి. ఒకసారి ఆలోచించండి. బాయ్.